హలో అండి, ఈ వీడియో చూశాక మీరు షాక్ అవుతారనే చెప్పచ్చు. ఈ వీడియోలో బాగా వైరల్ అవుతున్న కోకోనట్ ఆయిల్ అండ్ పాండ్స్ పౌడర్తో ఫేస్ ప్యాక్ వేయబోతున్నానండి. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఈ ఫేస్ ప్యాక్ ట్రెండింగ్లో ఉంది. ఎలా ఉంటుందా ఏంటి, మన ఫేస్కి రిజల్ట్ ఎలా తెలుస్తుందా అని అయితే నేను అనుకున్నాను, కానీ చూసిన తర్వాత అయితే షాక్ అవ్వక తప్పదండి. అందులో నేను ఒక చేంజ్ అనేది చేశాను. ఆ చేంజ్ ఏంటని కూడా మీకు చూపిస్తాను. అక్కడ నేను ఫేస్ ప్యాక్ చూసినప్పుడైతే ఒక 4 ఐటమ్స్ అయితే యూజ్ చేశారు. నేను కూడా 4 ఐటమ్సే యూజ్ చేశాను, కానీ అందులో ఒకటి స్కిప్ చేసి మరొకటి యాడ్ చేశాను. దానికి రిజల్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఒక్కసారి వీడియో చూసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకు రాబోయేది వరలక్ష్మి వ్రతము, రాఖీ పండుగ, అదేవిధంగా వినాయక చవితి, ఇలా ఫెస్టివల్స్ అన్నీ దగ్గర దగ్గరగా వస్తున్నాయి. కాబట్టి మీరు మీ ఫేస్కి ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించి కానీ ఇలా ఫేస్ ప్యాక్ కానీ వేసుకున్నారంటే అప్పటికప్పుడే మీ ఫేస్ గ్లోగా అయితే వస్తుంది. కానీ ఇది మొత్తం మనం చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటైనా మనం సోప్ అనేది యూజ్ చేయకూడదు. ఎటువంటి ఫేస్ క్రీమ్స్ కూడా యూజ్ చేయకూడదండి. అలానే నార్మల్గా వదిలేసేయాలి. రిజల్ట్ చూసి వావ్ వావ్ అంటారు చూడండి. ఇది ట్రెండింగ్లోకి వెళ్ళడం నాకైతే భలే అనిపించింది. బ్లాక్గా ఉన్న వాళ్ళు వైట్ వస్తారండి. అదేవిధంగా pigmentation ఉన్నా తొలగిపోతుంది, గ్లో ఫేస్ వస్తుంది, స్కిన్ కూడా స్మూత్గా బ్రైట్గా అనిపిస్తుంది. ఫెస్టివల్స్లో అయితే ఇలా వేసుకొని కానీ మనం మేకప్ సింపుల్ మేకప్తో రెడీ అయ్యాము అంటే వాళ్ళు మనల్ని చూసి ఫిదా అవ్వాల్సిందేనండి. మీకు ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. పాలండి, మనం పాలు అనేది పచ్చి పాలు అనేది నేను యాడ్ చేసుకున్నాను. పచ్చి పాలు యాడ్ చేసుకున్న తర్వాత శనగపిండి అండి, నేను శుభ్రాది వాడతాను కాబట్టి ఆ శనగపిండి అయితే వేసుకున్నాను. లేదు అనుకుంటే నార్మల్దైనా యాడ్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలండి, ఒక పేస్ట్లా అయితే అవ్వాలి. ఆ తర్వాత పాండ్స్ పౌడర్ యూస్ చేశానండి. చాలామందికి డౌట్ రావచ్చు, ఏదైనా పౌడర్ యూస్ చేయొచ్చా అని అయితే. మా ఇంట్లో పాండ్స్ ఉంది కాబట్టి నేను పాండ్స్ పౌడర్ అయితే యూస్ చేస్తున్నానండి. ఒక టీ స్పూన్ పాండ్స్ పౌడర్ అయితే యూస్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం గట్టిగా అవుతుందండి. మనం ఎంత మిక్స్ చేస్తే అంత బాగా స్ట్రెచ్చర్ అనేది వస్తుంది. మన ఫేసు గ్లోగా రావాలి అన్నా మచ్చలు, మొటిమలు, అదేవిధంగా కళ్ళ కింద నల్లగా ఉండటము, డార్క్, ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. నేను చాలా అయితే ఫేస్ ప్యాక్లు అయితే ట్రై చేశాను. ఇది ఇచ్చినంత రిజల్ట్ ఏది ఇవ్వలేదండి. లాస్ట్లో అయితే కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి మనం. ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకొని అయితే బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఒకటి చెప్పాలండి, మనం మామూలుగా అయితే పాండ్స్ పౌడర్ పూసుకున్నప్పుడు వైట్ వస్తాం కదా, అలానే మాత్రం చేయకండి, ఎందుకంటే ఈ రిజల్ట్ అంత బాగుంటుంది. కోకోనట్ ఆయిల్ కూడా ప్రతిరోజు నైట్ మనం ఫేస్కి, ఐబ్రోస్కి, హెయిర్కి అప్లై చేసుకుని పనుకొని మార్నింగ్ ఫ్రెష్గా కానీ మనం స్నానం చేస్తే మన ఫేస్ అనేది గ్లోగా వస్తుంది. మరీ ట్యాన్ అనేది రిమూవ్ అవ్వదండి, కానీ ఒక 90% మాత్రం రిమూవ్ అవుతుంది. అదేవిధంగా విటమిన్ ఈ ట్యాబ్లెట్ కానీ ఫేస్కి నైట్ పూట అప్లై చేసుకొని పనుకుంటే ఉదయానికి ఫేస్ అనేది చాలా అంటే చాలా గ్లోగా వస్తుందండి. ఇప్పుడైతే చూసారు కదా నా ఫేస్ ఎలా ఉందో, ట్యాన్ అయిపోయి ఫుల్ అయితే ఉందండి. మట్టి, పిల్లలతో పనులు చేసుకోవటం, ఈ పిల్లలతో వేగటం, ఇలా అంతా కళ్ళ కింద కూడా బ్లాక్ హెడ్స్ వచ్చేసాయి. నాకు మచ్చలు మొటిమలు ఉండవు, కానీ డార్క్ స్కిన్ అయిపోయిందండి నాదైతే. అసలు మరీ ఎంత ప్యూర్ వైట్ అయితే ఉండను, మీకు అలా కనిపిస్తుంది. కానీ ఈ ఫేస్ ప్యాక్ వాడిన తర్వాత రిజల్ట్ చూసి అయితే నేను షాక్ అంటే షాక్ అండి, అంత బాగా అనిపించింది. బ్యూటీ పార్లర్లో ఎక్కడ కూడా ఈ విధంగా అయితే మనకు ఫేస్ ప్యాక్ వేయరండి, వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటూ ఉంటాము. గ్లో స్కిన్ కోసం, వైట్గా రావడం కోసం అయితే బ్యూటీ పార్లర్కి వెళ్ళటం, అదేవిధంగా ఐబ్రోస్ తీపించుకోవడం, ఇలా చాలా అయితే చేస్తూ ఉంటామండి. వాళ్ళు ఎన్నో రకాల క్రీమ్స్ అయితే వాడుతూ మన ఫేస్ అయితే ఇంకా దరిద్రంగా అయిపోతుంది. మొటిమలు, మచ్చలు, అదేవిధంగా మనకు పొడలు పొడలుగా రావటం ఇదంతా కూడా వస్తుందండి. కొన్ని ఫేస్ క్రీమ్స్ వాడినప్పుడు కొన్ని పడకపోతే అలానే వస్తూ ఉంటుందండి. ఇంట్లో ఇలా హోమ్ మేడ్గా మనం తయారు చేసుకొని యూజ్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా రిజల్ట్ తెలుస్తుంది. అప్పుడు ప్రతిసారి మనం అదే ఫాలో అవ్వచ్చు. ఇలా మనం ఫేస్కి మొత్తం అప్లై చేసిన తర్వాత మినిమంలోకై మినిమం ఒక 7-8 నిమిషాల పాటు అయితే స్క్రబ్ చేసుకోవాలండి. మనకు బ్యూటీ పార్లర్ చేస్తారు కదా స్క్రబ్ చేసుకోవడము, అలా స్క్రబ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, రెండు చేతులతో కూడా మనం ఈ బుగ్గ వైపు ఆ బుగ్గ వైపు బాగా స్క్రబ్ చేసుకోవాలి. 7-8 నిమిషాల పాటు అయితే బాగా మసాజ్ లాగా చేసుకోవాలి. మనకు లోపల ఉన్న ట్యాను, మొటిమలు, మచ్చలు, అదేవిధంగా డార్క్ స్కిన్ అన్నీ కూడా తొలగిపోతాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనం కోకోనట్ ఆయిల్, అదేవిధంగా శనగపిండి, పాలు, పౌడర్ ఇవన్నీ బాగా మిక్స్ చేసాం కాబట్టి బాగా మనం ఫేస్కి అనేది అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు మనం వదిలేయాలండి. కొంచెం థిక్గా అయితే మీరు అప్లై చేసుకోండి, ఎందుకంటే మన ఫేస్ లోపల నుంచి అయితే మనకు ట్యాన్ అనేది వస్తుంది కాబట్టి మనం థిక్గా అప్లై చేసుకునేసి ఒక 10 మినిట్స్ బాగా డ్రై అవనివ్వండి. స్క్రబ్ చేసిన ఒక 10 మినిట్స్కి డ్రై అవనివ్వాలి. మొత్తం దీనికి ఒక 20 మినిట్స్ పడుతుందండి, అంతేను. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఫెస్టివల్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మీ ఫేస్కి కేటాయించారు అంటే అందరికంటే కూడా ఫేస్ మీదే గ్లోగా అయితే ఉంటుంది పక్కా అండి. ఇది ట్రెండింగ్లోకి వెళ్ళినప్పుడు నేను అనుకున్నాను కోకోనట్ ఆయిల్ పౌడర్లో ఏముంటుంది అని అయితే అనుకున్నాను, కానీ రిజల్ట్ చూసిన తర్వాత అసలు నేను నమ్మలేకపోయాను. నిజంగా ఇన్ని టెక్నిక్స్ యూట్యూబ్లో ఎలా తెలుస్తున్నాయి, మనకు తెలియటం లేదే అని అయితే నేనైతే చాలా ఫీల్ అయ్యానండి. చూసారు కదా, బాగా డ్రై అయిపోయింది. తర్వాత మీకే చూపిస్తున్నాను చూడండి రిజల్ట్. వావ్, నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందో. నా ఫేస్ అయితే మీకు అంతగా తెలియకపోవచ్చు, కానీ నా ఫోన్ ప్రాబ్లమో లేక ఏమో కానీ నాకైతే అసలు సూపర్గా నచ్చిందండి. నా ఫేస్ మొదలే కొంచెం డార్క్గా ఉంటుంది కదా, దానికి తగ్గట్టు నా ఫేస్ గ్లోగా, స్మూత్గా, వైట్గా అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఫేస్ అయితే. మా వారు కూడా ఏం పూసావైతే అని అన్నారు, షాక్ అయ్యారండి. నేనైతే వాళ్ళ ముందే టెక్నిక్స్ చేస్తాను, కానీ వాళ్ళకి ఏం చేస్తాను ఏంటి అనేది అస్సలు తెలీదు. నాకైతే అసలు నమ్మలేకపోయాను, అంత బాగా అనిపించింది. ఒకవేళ మీరు నమ్మకపోతే వీడియోలో ఫస్ట్ నుంచి చూడండి నా ఫేస్ ఎలా ఉందో, ఇప్పుడు చూడండి నా ఫేస్ ఎలా ఉందనేది. మీరు వారానికి 2 టైమ్స్ లేదా 3 టైమ్స్ మీరు ఇలా కానీ చేశారంటే నమ్మలేకపోతారు. ఇలా కానీ చేస్తూ కానీ ఉన్నారంటే మీ ఫేస్ వైట్ అనేది కంపల్సరీగా వస్తుందండి. ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ట్రై చేసి ఎలా మీకు వర్కౌట్ అయ్యింది, మీ ఫేస్ బాగా వచ్చిందా లేదా అనేది అయితే నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇది యూజ్ చేస్తారు. నాకు వర్క్ అయితే వర్క్ అవుతుందండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి. నాలాగా చామంచాయి ఉండే కలర్ వాళ్ళకి అందరికీ కూడా వర్క్ అవుతుంది, బ్లాక్గా ఉండే వాళ్ళకి కూడా వర్క్ అవుతుందండి ఖచ్చితంగా. నా ఫేస్కి ఎక్కువ ఏం పడవండి, చాలా అంటే చాలా కష్టము. అది ఇలా పడిందంటే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye.